ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నుండి పెన్గంగా నది వరకు పాదయాత్ర నిర్వహించి ఓడ్ సమాజ్ బంధువులు తమ పూర్వీకుల నుండి కొనసాగుతూ వస్తున్న ముఖ్యమైన పండుగ అయిన పాని దేనచను ఘనంగా జరుపుకున్నారు. తమ సంస్కృతి సాంప్రదాయాలను సజీవంగా ఉంచుకునేందుకు గత వంద సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం ఈ పండుగను జరుపుకుంటున్నారు. పండుగ విధానం: అమావాస్య తరువాత రోజు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున ఓడ్ దీపావళిగా ఈ పాని దేనచ పండుగను ఆచరిస్తారు. ఇందులో భాగంగా ఉదయం నది వద్దకు వెళ్లి ఇసుకతో శివలింగాన్ని ఏర్పాటు చేసి గరిక, ధాన్యాలతో పూజలు చేస్తారు. అనంతరం ఓడ్ సమాజ్ బంధువులు పరస్పరంగా పండుగ శుభాకాంక్షలు తెలుపుకుని పెద్దల ఆశీర్వాదం తీసుకుంటారు. ప్రభుత్వానికి
జై ఓడ్ సమాజ్. బీసీ జాబితాలో ఉన్న ఓడ్ అనే కులం మాది. ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో వెనుకబడిన కులం. నా పేరు సాలుంకే శంకర్, ఓడ్ కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మా ఓడ్ కులాన్ని గత ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నా గుర్తించారు. అన్ని రంగాలు వెనుకబడిన మేము విద్యాపరంగా, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాలు వెనుకబడి ఉన్నాం. మాది సంచార కులం, సంచార జాతి కావున స్థిర నివాసాలు లేవు. ఇప్పటికీ మా సంచార కులం ఊరూరా తిరిగి పనిచేసే వాళ్ళు ఇప్పటికీ కూడా నిర్మాణ రంగంలో కూలీలుగా పనిచేస్తున్నారు. మాకు అన్ని రంగాలు వెనుకబడిన వారం కాబట్టి విద్యాపరంగా గురుకులాల్లో అడ్మిషన్లకు ప్రభుత్వం ఒక ప్రియారిటీ ప్రకారం అడ్మిషన్లకు ఒక ఎంట్రన్స్ లేకుండా పిల్లలకు అడ్మిషన్ కల్పించాలి. అలాగే ప్రభుత్వ పథకాలైన ఇందిరమ్మ గృహాలు కానివ్వండి, మరి ఇంకా సబ్సిడీలు సబ్సిడీ లోన్స్లు కా మా ఓడ్ కులాన్ని చాలా మంది నిరక్షరాస్యులు, పిల్లలను కూడా ఇప్పుడిప్పుడే చదువుకు నేర్పిస్తున్నారు. కావున మా పిల్లలు ప్రాథమిక తరగతుల వరకు పరిమితమవుతున్నారు. అందుకే ఈ ఎంట్రన్స్లు కాకుండా డైరెక్ట్ అడ్మిషన్ ఇప్పిస్తే గురుకులాలు ఏవైనా బీసీ, ఎస్టీ, ఎస్సీ గురుకులాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ సంస్థలైన కేంద్రీయ విద్యాలయాలు మరియు ఇంకేమైనా సైనిక్ స్కూల్స్ కానివ్వండి, అలాగే జవహర్ నవోదయ విద్యాలయాలు, వాటికి ఎంట్రన్స్ లేకుండా మా ఓడ్ కులానికి డైరెక్ట్ అడ్మిషన్లు ఇప్పించాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
రంగారెడ్డి జిల్లా అబ్దుల్లా.